శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Mana Gopuram ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. గ్రామ దేవతలు ఎవరు, ఎంతమంది, ఎలా వెలిశారు అంటే గ్రామ దేవతలు మొత్తము కూడాను నూటొక్క మంది గ్రామ దేవతలు. వారికి ఒకే ఒక్క తమ్ముడు, ఎవరైనా పోతరాజు. ఎవరన్నా సరే చూడండి, ఒక పని చేస్తూ అలా పని చేయకుండా అట్లా కూర్చున్నారనుకోండి, ఏంట్రా అట్లా పోతరాజులా కూర్చున్నావు అంటూ ఉంటారు. పెద్దవాళ్ళ దగ్గర వింటూ ఉంటాం ఈ మాట. అంటే ఏమిటి, ఈ నూటొక్క మంది కూడాను అక్క చెల్లెళ్ళు ఎవ్వరూ కూడాను ఈ తమ్ముడు మాకున్నటువంటి తమ్ముడు ఏకైక తమ్ముడు ఒక్కడే అని చెప్పి ఏమీ చేయనిచ్చేవారు కాదుట. అట్లా అని ఊరుకుంటాడా తమ్ముడు? అక్కల జోలు ఎవరన్నా వస్తే నేనున్నా అంటూ చేతిలో ఒక కర్ర పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. చెండాకోలు అంటారు కదా, అది పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఎందుకు తిరుగుతూ ఉంటాడు? ఎవరి జోలన్నా వచ్చినా నేను ఊరుకోను. అదే కాదు, ఈ నూటొక్క మంది మా అక్కలని పూజించేటటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఈ గ్రామ దేవతలను పూజించేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి జోలు కూడా ఎవరు వచ్చారంటే, ఎవరన్నా వచ్చారంటే నేనున్నా అని చెప్పి ఈ విధంగా ఉంటాడనమాట. అందుకని ఈ పోతరాజు అనేటటువంటి వాడు చూడండి, ముఖ్యంగా మనకి ఆషాఢ మాసంలో బోనాలు జరుగుతాయి, అప్పుడు కూడాను పోతరాజు విన్యాసాలు అనేటటువంటివి చేస్తూ ఉంటాడు. ఈ గ్రామ దేవతలు నూటొక్క మంది అంటే ఆయా గ్రామాల పొలిమేరల్లో కాపాడుతూ ఉంటుందన్నమాట. మనము ఎప్పుడూ కూడా మనం ఏ ఊర్లో ఉన్నా ఉండండి, ఎక్కడైనా ఉండండి, పొలిమేరను కా కాపాడేటటువంటి అమ్మ పోలేరమ్మ, ఎల్లలను కాపాడేటటువంటి అమ్మ ఎల్లమ్మ. ఈ విధంగా ఆయా ఊళ్ళల్లో ఉండేటటువంటి గ్రామ దేవతలు ఎవరైతే ఉంటారో ఆ గ్రామ దేవతల యొక్క అనుగ్రహం ప్రతి వారికి కూడాను కావాలండి. ఎందుకని అంటే వారికి వంశవృద్ధి అనేటటువంటిది జరగటమే కాకుండా వారికి ఆయుర ఆరోగ్యాల్ని, అష్టైశ్వర్యాలు కావాలన్నా, సంతానోత్పత్తి కలగాలన్నా కూడా వాళ్ళకి అంటే అన్ని విధాలా కూడా వృద్ధిలోకి రావాలంటే ఆ గ్రామ దేవతల యొక్క అనుగ్రహం కావాలి. మరి ఈ గ్రామ దేవతలు ఎలా వెలిసారు అంటే ఆది పరాశక్తి యొక్క స్వరూపాలే ఈ గ్రామ దేవతలు అని చెప్పి చెప్తారు. కాబట్టి ఈ నూటొక్క మంది గ్రామ దేవతలని మనం ఏ ఊర్లో పుట్టామో తెలుసుకొని మనం పుట్టినటువంటి ఊర్లో గ్రామదేవత ఎవరైతే ఉన్నారో మనం వెళ్ళగలిగితే ఆ గ్రామదేవత దగ్గరికి వెళ్ళి మనం యథాశక్తిగా పూజాధికారులు నైవేద్యాలు సమర్పించుకోవటం, లేని పక్షంలో మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడే గ్రామదేవతలని ఇంట్లోనే చక్కగా పూజా మందిరం దగ్గరే పూజించుకొని చక్కగా ఒక పసుపుతో గోడకి పసుపు రాసి తర్వాత బొట్టు పెట్టి, కుంకుమతో బొట్టు పెట్టి అక్కడే పూజా కార్యక్రమాలు చేసి నివేదనని సమర్పించటం. ఈ విధంగా చేయటం వల్ల ఆ గ్రామ దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం వెళ్ళగలిగితే అక్కడ, లేదంటే కనుక ఏమండి మా మా ఊరమ్మ నూకాలమ్మ తల్లమ్మ, లేకపోతే కనుక మాకు పోలేరమ్మ తల్లి అని చెప్పి ఈ విధంగా ఎవరైతే గ్రా ఊర్లో ఉండేటటువంటి గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ దేవతని ఇక్కడే తలుచుకొని ఆ గ్రామ దేవతలకు నమస్కరించుకోవటం. అదే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి ప్రదేశంలో, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామండి, హైదరాబాద్లో ఉన్నాము, మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, ఉదాహరణకి పెద్దమ్మ తల్లి ఉన్నారు అనుకోండి, ఆ అమ్మవారినే తలుచుకోవటం. ఆ అమ్మవారిని తలుచుకుని అమ్మ తల్లి చల్లగా కాపాడమ్మా అని చెప్పి మనం యథాశక్తిగా నివేదన అనేటటువంటిది చేయటం, పూజాధికారులు నిర్వర్తించుకొని నివేదన కార్యక్రమాలు చేయటం. ఈ విధంగా చేయటం వల్ల ఆ కుటుంబానికి అంతటికీ కూడాను కాపుదలగా, రక్షగా ఉంటుందన్నమాట. అందుకని నూటొక్క మంది ఈ గ్రామ దేవతలు, వారికి ఒకే ఒక్క సోదరుడు తమ్ముడు పోతరాజు. అందుకనే ఇంట్లో ఎవరికైనా సరే అక్కల ముత్తైదులని ఈ విధంగా ఉంటారు చూసారా, వాళ్ళు ఏడుగురు అక్కల్ని పెట్టుకుంటారు, అందులో కూడా ఒక పోతరాజుని పెడతారనమాట. అలా అంటే ఇంట్లో ఆనవాయితీ ఉన్నట్లయితే శుభకార్యాలు జరిగేటప్పుడు కూడా ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ప్రాంతాలని బట్టి సప్తమాతృకలు పెట్టుకుంటూ ఉంటారు, అప్పుడు కూడా అంతే ఒక పోతరాజుని పెడుతూ ఉంటారు. ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళ అక్క వీళ్ళనే అక్కల ముత్తైదులు అంటారు. ఆ తర్వాత వాళ్ళకి పెట్టేటటువంటిది పోతరాజు. అందుకని ఈ నూటొక్క మంది గ్రామ దేవతల్లో మన ఊరిలో ఉన్న గ్రామ దేవత ఎవరైతే ఉంటారో వెళ్ళగలిగితే వెళ్ళినప్పుడు నమస్కారం చేసుకోవటం, ఏదో పండో ఫలమో ఏదైనా నివేదన ఇవ్వటం. లేని పక్షంలో అమ్మా నేను అక్కడికి రాలేకపోయినాను అని చెప్పి మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలోనే అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారికి తలుచుకొని అమ్మవారికి నివేదన కార్యక్రమాలను నిర్వర్తించడం. ఈ విధంగా చేయడం వల్ల ఆ గ్రామ దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.